అప్పట్లోనే ఇప్పుడు 2-2.5 ఇయర్స్ దీని వయసు ఉన్న దున్నపోతులు అక్కడ హై ఈల్డింగ్, నేను సెలెక్ట్ చేసుకుంటున్న క్వాలిటీలో ఉన్న యానిమల్స్ బుల్ కాఫ్స్ కావాలంటే 1.5 లక్ష, 2 లక్షలు, 3 లక్షలు. అసలు ఇక వాటి ఈల్డ్, వాటి క్వాలిటీ క్యారెక్టర్స్ని బేస్ చేసుకొని నోటికి వచ్చినట్టు చెప్తున్నారు. సో ఇది కాదులే అని చెప్పి ఒక బుల్ కాఫ్ని తెచ్చుకున్నాను. ఆ తర్వాత లోకల్లో ఇక్కడ మన దగ్గర పర్ఫామ్ చేసిన ఏమున్నాయా అని చూసినప్పుడు మండపేటలో ముత్యాల సత్యనారాయణ చౌదరి గారు అని చెప్పి, ముత్యాలబ్బు గారు అని అంటారు, వాళ్ళ దగ్గర గేదెలు తల్లి కూతురు, తల్లేమో పాల పోటీలు 24.5, 25 కేజీలు పాలు మన ఆంధ్రాలో పిండి హైయెస్ట్ రికార్డు నెలకొల్పింది. తర్వాత దాని కూతురే ఏబిసి సెమెన్ బ్యాంక్ వాళ్ళ అర్జున్ bull ముర్రా బుల్ సెమెన్కి ఫీమేల్ పెట్టి అది సెకండ్ లాక్టేషన్లో 28 కేజీలు పాలు పిండిందండి. సో అది ఆల్రెడీ రికార్డెడ్, వాళ్ళవి అవార్డ్స్ కూడా చాలా ఉన్నాయి, మంచి బఫెలోస్.